హలో అండి, welcome back to Smart Suzzi. ఇవాళ మన వీడియోలో మీకు మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో మొక్కలు చూపించబోతున్నానండి. అత్తయ్య గారు staircase పైన, అలాగే టెర్రస్ పైన, అలాగే బాల్కనీస్లో మొక్కలు ఎలా పెట్టారనేది మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను, చూసేయండి. ఇదిగోండి కనిపిస్తున్నటువంటి మొక్క మీకు ఎవరికైనా నేమ్ తెలుసుంటే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నాకైతే దీని నేమ్ తెలియదండి, మీకు ఎవరికైనా తెలుసుంటే కింద కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ పువ్వులు వచ్చేసి ఇవి కూడా పేరు తెలియదండి నాకు, మీకు ఎవరికైనా తెలిసినట్లయితే కింద కమెంట్ సెక్షన్లో నాకు తెలియజేయండి. అలాగే దీంట్లో అయితే ఒక 5 కలర్స్ ఉన్నాయండి. అలాగే ఇక్కడ వచ్చేసి ఎడీనియం ఇది కలర్ వచ్చేసి కొంచెం కలరే అలా ఉందండి, అది ఎండిపోవడం కాదు, కలరే అది కొంచెం డార్క్ షేడ్ ఉంది. ఆ తర్వాత ఇటు వచ్చినట్లయితే ఇక్కడ కూడా ఇంకా 2 కలర్స్ ఉన్నాయి. ఇప్పుడు మనం చూసినటువంటి పువ్వుల్లోనే ఇవి వచ్చేసి చేమంతులు అండి, గుత్తులు గుత్తులుగా చూడండి, చిన్న చిన్న ముద్ద చేమంతులు, ఎల్లో కలర్ గుత్తులు గుత్తులుగా పూసి ఎండిపోతున్నాయి. నేను వీడియో తీయడం లేట్ అయిపోయిందనమాట, సో మీకు మంచిగా పూసినప్పుడు చూపించుంటే ఇంకా బాగుండేది. అలాగే చూడండి, ఒకసారి పైకి చూడండి, ఇవన్నీ మీకు ఇప్పుడు ఏ మొక్కలు అనేవి నేను చూపించబోతున్నాను. ఇదిగోండి ఇక్కడ చూసినట్లయితే ఈ మొక్క పేరు కూడా తెలియదండి నాకు. ఇవైతే మన అందరికీ తెలిసినవే కదా, చేమంతులు, ఎల్లో కలర్ ముద్ద చేమంతులు చాలా బాగున్నాయి కదా. ఆ తర్వాత పక్కనే డార్క్ మెరూన్ కలర్ చేమంతులు, ఇవి కూడా చిన్న చిన్న ముద్దలుగా ఉన్నాయి. అలాగే ఇక్కడ చూడండి, ఈ మొక్క చూడండి ఎంత అందంగా ఉందో, నిండుగా పువ్వులు వచ్చేసి. అలాగే ఈ మొక్క పేరు వచ్చేసి కొలాంచో అంటారండి. ఇందులో మనకు అన్ని కలర్స్ దొరుకుతాయి, orange colour, light pink, dark pink, white, అన్ని కలర్స్ మనకు ఆల్ కలర్స్ ఆల్మోస్ట్ అయితే దొరుకుతాయి. అలాగే ఇది వచ్చేసి ఈ మొక్క అయితే నాకు తెలియదండి నేము, మీకు ఎవరికైనా తెలిసినట్లయితే నాకు కమెంట్ సెక్షన్లో నేమ్ తెలియచేయండి. ఇదిగోండి ఇందులో డార్క్ పింక్, ఇప్పుడు మనం చూసాం కదా కొలాంచో అని చెప్పాను కదా, ఆ మొక్క ఈ సేమ్. అలాగే మనం ఇక్కడ చూసినట్లయితే ఇదిగోండి మనకు పింక్ కలర్ కొలాంచో కూడా ఇక్కడ మనకు ఉంది. అలాగే ఇంకొక కలర్ కూడా ఉందండి, చూపిస్తాను. ఆ తర్వాత ఇదిగోండి పక్కన వచ్చేసి రెడ్ కలర్ ఆకులు కనిపిస్తున్నాయి కదా, ఈ మొక్క వచ్చేసి మనకు పోయిన్ సెట్టియా అంటారండి, దీని పేరు పోయిన్ సెట్టియా అంట. అలాగే ఇవి మనకు తర్వాత సీజన్ అయిపోయాక ఆకులు గ్రీన్ కలర్లోకి వచ్చేస్తాయి. ఆ తర్వాత ఇది వచ్చేసి మనకు అందరికీ తెలిసిందే కదండి, నూరు వరహాలు అంటాము. ఇదిగోండి లైట్ పింక్ కొలాంచో కూడా ఉంది, చాలా బాగున్నాయి కదా. ఇవైతే పువ్వులు నిండుగా పూసి సీజన్లో చాలా అందంగా ఉంటాయి చూడటానికి. ఆ తర్వాత ఇటువైపు చూసినట్లయితే లింగాక్షి మొక్కలా ఉందండి. ఇదైతే మనకు చూడటానికి సేమ్ ఆకులు కానివ్వండి, మనకు కాడలు కానివ్వండి, వాటరీగా లింగాక్షి మొక్కలాగే ఉంది, కానీ పువ్వులు మాత్రం కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి. మరి లింగాక్షిలో ఇదొక ఫ్యామిలీ అనుకుంటాను, మీకు ఎవరికైనా తెలిస్తే మాత్రం నాకు కమెంట్లో తెలియచేయండి.
ఆ తర్వాత ఇదిగోండి ఈ కుండీలో వచ్చేసి ఒక కనకాంబరం మొక్క అయితే ఉంది. ఇటువైపు చూసినట్లయితే ఇదిగోండి ఇక్కడ ఒక క్రోటన్ ఉంది. ఈ క్రోటన్స్ అందరికీ తెలిసే ఉంటాయి. ఆ తర్వాత ఇదిగోండి ఇక్కడ ఒక గులాబీ మొక్క ఉంది. దీనికి పువ్వులు చూడండి, 2 పువ్వులు అయితే ఉన్నాయి. చాలా అందంగా ఉన్నాయి, కలర్ అయితే బాగుంది. ఆ తర్వాత ఇటువైపు కూడా ఇంకొక గులాబీ ఉంది, ఇక్కడ ఒక గులాబీ ఉంది, పువ్వులు అయితే లేవు. అలాగే ఇక్కడ చూసినట్లయితే ఈ మొక్క వచ్చేసి మేమైతే గంధం పువ్వులు అంటామండి వీటిని. మనకు ఇవి వైట్ కలర్లో పెద్ద పెద్దవిగా నందివర్ధనం పువ్వుల్లా పూస్తాయి, మంచి వాసనతో ఉంటాయి అన్నమాట. ఆ తర్వాత ఇక్కడ ఒక క్రోటన్ ఉందండి. ఆకులు చూస్తున్నారా, చాలా బాగున్నాయి కదా చూడటానికి. మొక్క అయితే చాలా బాగుంది. నేమ్ అయితే నాకు తెలియదండి. ఇవైతే 2 ఉన్నాయి. అలాగే ఇక్కడ చూస్తున్నటువంటి ఈ క్రోటన్ వచ్చేసి దీన్ని కోలియస్ అంటారండి. దీని పేరు కోలియస్ అండి, ఈ మొక్క పేరు. అలాగే ఇందులో మనకు వెరైటీస్ కూడా ఉంటాయండి. ఇదిగోండి మీరు పక్కన చూసినట్లయితే ఇందులోనే ఇది ఒక వెరైటీ, ఇది కూడా కోలియసే అండి. ఇంకా ఒక 2-3 వెరైటీస్ ఉంటాయి డార్క్ లైట్ కలర్స్లో అట్లా. ఇదిగోండి ఇక్కడ కూడా ఒక క్రోటన్ ఉంది, చాలా బాగుంది, గుబురుగా పెరిగింది. అలాగే ఇక్కడ చూస్తున్నటువంటి ఈ కుండీ వచ్చేసి చేసిందండి మా రిలేటివ్ ఒక అత్త. ఈ కుండీ తన చేత్తో తను చేసి ఇలా గిఫ్ట్గా ఇచ్చారనమాట. ఆ తర్వాత ఇక్కడ చూసినట్లయితే ఈ ఫ్లవర్ వచ్చేసి దాలియా అండి, దాలియా ఫ్లవర్ అంటారు వీటిని. ఇక్కడ ఎండిపోయాయండి ఫ్లవర్స్. ఇంకా పైన సేమ్ దాలియా ఫ్లవర్స్ పూసినవి ఉన్నాయండి, అవి చూపిస్తాను మీకు. ఇదిగోండి ఆ తర్వాత ఇక్కడ చూసినట్లయితే మనకు లింగాక్షి మొక్కలాగా ఉండే ఇంకొక కలర్ అనమాట. ఇది మొక్క అయితే సేమ్ కాండం కానీ అంతా సేమ్ లింగాక్షి లాగే ఉంది. ఆ తర్వాత ఇటేపు ఒక గులాబీ మొక్క ఉంది. ఆ తర్వాత పైన చూసినట్లయితే ఇది కూడా క్రోటన్ అండి. ఇదైతే నాకు నేమ్ తెలీదు, ఎప్పుడు ఈ మొక్కలు చూస్తుంటాం కానీ నేమ్స్ అంత ఐడియా లేదనమాట. ఇక్కడ ఒక మందారం ఉంది చూడండి, చాలా అందంగా ఉన్నాయి కదా ఫ్లవర్స్. అలాగే ఇక్కడ ఒక మందారం ఉంది, దీనికైతే ఫ్లవరింగ్ లేదు. ఇదిగోండి కోలియస్, మీకు ఆల్రెడీ 2 వెరైటీస్ చూసారు కదా కోలియస్లో. ఇంకొక వెరైటీ ఆఫ్ అంటే లీవ్స్ మనకు డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట అందులోనే. ఇదిగోండి ఇక్కడ ఈ కుండీలో వచ్చినట్లయితే మరుము అంటారు కదా. ఇదిగోండి ఇప్పుడు మీకు అందమైన చేమంతులు చూపిస్తున్నాను. అసలు ఇవి మీరు రియల్లా ఆర్టిఫిషియల్లా అనుకుంటారు, అంత అందంగా ఉన్నాయి కదా చూడటానికి. వైట్ పింక్ కాంబినేషన్లో పూసాయి, చాలా అందంగా ఉంది మొక్క అయితే. ఇదిగోండి గుత్తులు గుత్తులుగా చూసారా ఎలా పూసాయో, ఎక్కడ మొగ్గ అనేది కనిపించట్లేదు, అన్నీ ఒకేసారి పూసాయి అన్నమాట. కానీ నేను వీడియో ఇంకొంచెం ముందుగానే తీసినట్లయితే పూలు చాలా అందంగా ఉండేవి. ఇదిగోండి ఈ ఫ్లవర్ చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో, పింక్ వైట్ రెండు కాంబినేషన్లో వచ్చింది, చాలా బాగుంది కాదు. ఇదిగోండి ఆ తర్వాత ఈ పక్కన కుండీలో చూసినట్లయితే మనకు కింద అంతా కూడా కుండీలో పుదీనా కనిపిస్తుంది. ఆ తర్వాత ఇదిగోండి ప్లాంట్ అయితే పైకి వెళ్ళిపోయింది చూసారా. ఈ ప్లాంట్ పేరు వచ్చేసి అంబ్రెల్లా ప్లాంట్ అంటారండి దీన్ని. ఆ తర్వాత ఇదిగోండి మీకు దాలియా పువ్వులు పూస్తున్నాయి చూపిస్తా అన్న అక్కడ. ఇవిగోండి రెండు అయితే వాడిపోయి ఉన్నాయి, ఇంకా రెండు ఫ్రెష్గా ఉన్నాయి చూడండి. దాలియా ఫ్లవర్స్ ఇవి ఒక్కొక్కసారి ఇంకొంచెం పెద్ద సైజులో కూడా పూస్తాయి. అలాగే మీరు ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ మొక్కను కూడా అంబ్రెల్లా ప్లాంట్ అనే అంటారండి. ఇదిగోండి ఇది వచ్చేసి క్రోటను, ఇది దీని నేమ్ అయితే నాకు తెలీదు. ఆ తర్వాత ఇటువైపు చూసినట్లయితే ఇదిగోండి ఈ కుండీలు రెండు కుండీలు ఉన్నాయి, రెండు కుండీల్లో ఇలా క్రోటన్స్ పెట్టేశారు.
ఇదిగోండి, ఇప్పటి వరకు మీరు staircase పైన ఉన్న మొక్కలు చూపించానండి. ఇప్పుడు మనం కిచెన్ యూటిలిటీ ఏరియాలో ఏ మొక్కలు ఉన్నాయో చూద్దాము. ఇదిగోండి, కిచెన్ యూటిలిటీ ఏరియాలోకి వచ్చినట్లయితే కొన్ని క్రోటన్స్ పెట్టారు ఇక్కడ కూడా. ఆ తర్వాత ఇదిగోండి, ఇక్కడ చూసినట్లయితే ఒక ఇండోర్ ప్లాంట్ ఉంది ఇక్కడ. అలాగే ఇది చూడటానికి చాలా అందంగా ఉంది. ఆకులు అయితే సేమ్ టు సేమ్ బాదంకాయ చెట్టు ఆకుల్లానే అనిపిస్తున్నాయి కదా. ఇవన్నీ కూడా మనకు కొత్తగా వచ్చిన ఆకులు అనమాట మొక్క పెరిగాక, అందుకే ఇంత షైనీగా అందంగా ఉన్నాయి చూడటానికి. కానీ ఈ మొక్క పేరైతే తెలియదండి. ఆ తర్వాత ఇదిగోండి, ఒక బాల్కనీలోకి వచ్చాను. ఆ బాల్కనీలో అయితే కొన్ని క్రోటన్స్ పెట్టారు, ఇవి కూడా చూడండి. బాల్కనీలో క్రోటన్స్ చూసారు కదండి. ఇప్పుడు మనం టెర్రస్ పైకి వచ్చేసాము. టెర్రస్ పైన చూసినట్లయితే ఇదిగోండి, రెండు పాట్స్లో మనకి ఇక్కడ బ్యాంబూ ప్లాంట్స్ కనిపిస్తున్నాయి. అలాగే ఇదిగోండి, ఇటువైపు చూసినట్లయితే మనకి ఇక్కడ కొన్ని bougainvillea అయితే ఉన్నాయి. ఇదిగోండి, వైట్ bougainvillea. అలాగే నేను వీడియో తీసేటప్పుడు కొంచెం ఈవినింగ్ 4 o'clock ఆ టైంకి తీసాను. సో మార్నింగ్ ఎండకంతా కూడా కొంచెం వాడిపోయి ఉన్నాయి మొక్కలు. ఈవినింగ్ 5 తర్వాత వాటర్ పోస్తారు, అప్పుడైతే ఇంకా ఫ్రెష్గా ఉంటాయి. అందుకే కొంచెం వైట్ bougainvillea మనకు వాడినట్లు కనిపిస్తుంది. ఇదిగోండి, పింక్ bougainvillea చూడండి ఎంత అందంగా ఉందో, నిండుగా ఫ్లవరింగ్ వచ్చేసి చాలా అందంగా ఉంది చూడటానికైతే. ఆ తర్వాత ఇదిగోండి, పర్పుల్ అండ్ వైట్ కాంబినేషన్లో ఇది కూడా బాగుంది కదా, చాలా బాగుంది. ఇందులోనే కలర్ షేడ్స్తో చాలా కలర్స్ ఉన్నాయి. ఈ వైట్ చూస్తున్నారా, అసలు ఎక్కడ మనకు ఆకులు అనేవి కనిపించకుండా ఫుల్ పువ్వులతో నిండిపోయింది. చాలా నిండుగా ఉంది కదా. చూడండి ఎన్ని పువ్వులు పూసాయో, ఎక్కడ ఆకులు కనిపించట్లేదు, మొత్తం పువ్వులే కనిపిస్తున్నాయి.
ఆ తర్వాత ఇటు చూసినట్లయితే ఇదిగోండి ఎల్లో కలర్. ఎల్లో కలర్ అయితే ఫ్లవరింగ్ ఎక్కువ రాలేదండి, కొంచెం తక్కువ ఉంది. మొత్తం మీద వైట్ పింక్ అయితే ఫ్లవరింగ్ చాలా ఎక్కువగా ఉన్నాయి. ఎల్లో కలర్ కూడా చాలా బాగుంది చూడటానికి. ఇది రేర్గా కనిపిస్తుంటుంది మనకు ఈ కలర్. ఎక్కువ మనకు ఎక్కడ చూసినా పింకే కనిపిస్తాయి కదా, ఎల్లో కూడా డిఫరెంట్గా ఉంది. తర్వాత ఇదిగోండి సేమ్ పింక్ వైట్ కాంబినేషన్లో ఇది. ఆ తర్వాత ఇదిగోండి ఈ కార్నర్లో చూసినట్లయితే మనకు ఇక హైట్ కుండీలో మనకు ఒక పామ్ ట్రీ టైప్ కనిపిస్తుంది కదా. ఇది పామ్ ట్రీనే అనుకుంటున్నానండి, కానీ అవునో కాదో నాకు ఐడియా లేదు. ఆ తర్వాత పక్కన కుండీలో చూసినట్లయితే ఇదిగోండి ఈ క్రోటన్స్ టైప్ ఏదో పెట్టారు. వీటి నేమ్స్ కూడా నాకు తెలియదు. సో మీకు ఎవరికైనా తెలిస్తే ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో నాకు తెలియచేయండి. సో చూసారు కదండి మా అత్తగారి ఇంట్లో staircase పైన అలాగే టెర్రస్ పైన బాల్కనీస్లో మొక్కలు ఎలా పెట్టారో. సో ఇదండి ఇవాల్టి మన వీడియో. సో మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thanks for watching.